లోకల్ న్యూస్ పేపర్స్ మీరు
మీకు ప్రెస్ ఇబ్బంది లేదండి.
ప్లాంట్ అమ్మకుండా ఆపుతుంది నువ్వే. ఫైట్ చేస్తున్నావు.
సరే సరే సరే, నువ్వు ఆ గొడ్డలు తీసుకుని రా. మాకు ప్రోటోకాల్ ప్రకారం ఇలాంటి ఆయుధాలు ఉండకూడదు.
కట్టపడండి, మాకేమి లేదండి,
మాకేమన్నా ఉందా ఏంది?
రూపాయి కూలి పనికి వెళ్తున్నాం.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. నేడు మన గాజువాక మన దగ్గర కేఏ పాల్ గారు రావడం నిజంగా గాజువాక అదృష్టం మనం చేస్తున్నాను. మరి ఒక సాధారణ వ్యక్తి కాదు, ప్రపంచ స్థాయి వ్యక్తి, మన మధ్య నిజం అదృష్టం. మరి కేఏ పాల్ గారు భీమిలిలో, విశాఖపట్నంలో గాజువాక పేద ప్రజలకి దుప్పట్లు చీరలు పంచిపెట్టారు. ఇది ఏ పార్టీ కూడా ఆలోచన రాదు. ఎందుకంటే పేదవాడు బాగుండాలని ఏకైక ఆకాంక్ష ఉన్న కేఏ పాల్ గారు. మరి అలాంటి వ్యక్తి అందరూ
భయ భయ తీ, లైవ్ నడుస్తుంది.
బాబు లైవ్ నడుతుందట బాబు, లైవ్ నడుతున్నా.
ప్రతి ఒక్క కేఏ పాల్ మద్దతు పక్కన పిలిపిస్తుంది. మరి కేఏ పాల్ గారు లాంటి వ్యక్తి నిజంగా మన తెలుగు మన గర్వకారణం. ఇలాంటి వ్యక్తి అన్ని పార్టీలు, Telugu Desam party, YCP, Congress, BJP, CPI, CPM అందరూ కూడా ఆయన సలహా తీసుకోవాలి. ఆయనే ఈ రాష్ట్రాన్ని కాపాడగలరు. ఈ అప్పు తీసి బాధ్యత కేఏ పాల్ గారు ఇస్తే ఆంధ్రప్రదేశ్ మార్చి ప్రపంచం నిలబెడతారు. అంటే కేఏ పాల్ గారు అందరూ మద్దతు పలకండి. కేఏ పాల్ గారు రాష్ట్ర భవిష్యత్తు మనం చేస్తాం. జై హింద్.
నవ్వకూడదు.
మిత్రులు సహోదరులు రామ్నాథ్ చెప్పినట్లు రాష్ట్రానికి అప్పు 12 లక్షల కోట్లు. ఇప్పుడు మనం ఇలాగ వీధిలో నడుచుకుంటూ వస్తుంటే కొన్ని వందల మంది రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, బస్ స్టాండ్కి వెళ్ళాలి. ఈరోజు నిన్న తిరుగుతున్నాం కదా, కనీసం కట్టుకోవడానికి చీరలు లేక, దుప్పట్లు లేక చలిలో రోడ్ల మీద పడుకోవడం చాలా విచారం. అందుకే ఇప్పుడు మేము కంపెనీకి వెళ్ళాలి. ఎక్కడైనా చర్చ ముందేంటి, మందిరం ముందేంటి, మాస్క్ ముందేంటి. నేను కోరేది ఏంటంటే తెలుగు ప్రజలంతా వార్త విన్న ప్రతి ఒక్కరు, ముఖ్యంగా గాజువాక మిత్రులు, సాయంత్రం 6:30 అయినప్పుడు నేను ఉంటున్నాను. ప్రతి ఒక్కరిని ప్రేరేపించాలి. మీ ద్వారా ఇంటికో దుప్పటి, తిండి లేని వారికి ఒక పూట తిండి, బట్ట లేని వారికి బట్ట. ఒకప్పుడు 40 లక్షలు వితంతువులకు చీరలు ఒకరోజు పంచాం. ఈ సంస్థలు ఇప్పుడున్న కదికి భారతీయ ఇన్కమ్ ట్యాక్స్ వచ్చినప్పుడు ఇవన్నీ మూసేశారు. అయినప్పటికీ మన పని పార్టీ పద్ధతుల్లో మనం చేస్తున్నాం. ఎస్, నేను గాజువాకలో ఎంపీ ఇప్పుడు నిలబడుతున్నాను.
ఏయ్ బ్యాగ్ తప్పితే బ్యాగ్
గెలిస్తే నిరుద్యోగులు ఉద్యోగాలు అందరికీ
బ్యాగ్ రేటా బ్యాగ్
మద్దతు ఇస్తున్నారు. నేను తప్ప స్టీల్ ప్లాంట్ ఎవరు కాపాడలేరు.
బ్యాగ్ రేటు.
అది జిందాల్ దగ్గర నుంచి కానీ, లేకపోతే అదానీ దగ్గర నుంచి కానీ, అంబానీ దగ్గర నుంచి కానీ, మోదీ దగ్గర నుంచి వీళ్ళందరూ కలిసి ఉన్నారు. మీడియా మిత్రులు మీరు ఇచ్చిన సపోర్ట్తో, ఇక్కడ ప్రజలు ఇచ్చిన సపోర్ట్తో అద్భుతాలు చేస్తాం. రాష్ట్ర 12 లక్షల కోట్ల అప్పు తీరుస్తాం. ప్రజాశాంతి పార్టీని మీరు గెలిపించండి. 7569441275 గ్రూపులు పెట్టి ఒక్కొక్కరు 100 మందికి చెప్పండి, 1000 మందికి చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇచ్చాం, చంద్రబాబు నాయుడు గారికి 3 అవకాశాలు ఇచ్చాం, కాంగ్రెస్ కి 11 అవకాశాలు ఇచ్చాం, మోదీ గారికి 2 అవకాశాలు ఇచ్చాం. ఏ మన బడుగు బలహీన వర్గాలు, లోకల్ బీసీ, ఎస్సీ, ఎస్టీ మనం ఎందుకు ఒక అవకాశం తీసుకోకూడదు? లోకల్గా నేనెందుకు ఎంపీ కాకూడదు? మీరెందుకు గెలకూడదు? మన అభివృద్ధి మనం ఎందుకు చేసుకోకూడదు? మనకంటే ప్రపంచాన్ని అభివృద్ధి చేసే ఇంకెవరికైనా ఉందా? లేదు. కనుక ఒక 3 రోజులు కష్టపడదాం, 3 నెలలు ప్రతి ఇంటికి వెళ్ళాలి. ప్రతి ఒక్కరికి సీరియస్గా 2000 బూతుల్లో బూత్ కమిటీలుగా ఉండాలి మెంబర్స్గా. 98 వార్డులో వార్డు ఇన్ఛార్జ్, వార్డు కోఆర్డినేటర్. అలాగే ఇక్కడ 7 నియోజకవర్గాలు Gajuwaka, S Kota, Bheemili, east, west, north, south. ఎమ్మెల్యేగా నేను నిలబడతాను లేదా నేను మద్దతు ఇస్తాను అన్నవారు ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఆసిల్మెట్ ఫంక్షన్ హాల్ మీకు తెలుసు కదా మంది, అక్కడికి రండి. 9 to 5. ఓటును దుర్వినియోగం చేయొద్దు. తెలంగాణ ప్రజలను చూసి మనం నేర్చుకోవాలి. ఏంటది? 24-25 లక్షల కోట్లున్న కేసీఆర్ నైనా చిత్తు చిత్తుగా ఓడించారు. పంజాబ్, ఢిల్లీ నుంచి మనం ఏం నేర్చుకోవాలి? ఆమ్ ఆద్మీ పార్టీ అనే కేజ్రీవాల్ని 70లో 67 సీట్లు ఇచ్చారు. ఎందుకు మనమైతే అప్పులు తీర్చి అభివృద్ధి చేయగలం? కనుక మీరు నమ్మిన ప్రతి ఒక్కరు 100 మందికి చెప్పండి, 1000 మందికి సోషల్ మీడియాలో చెప్పండి.
గో నవ్వద్దని చెప్పాను నిన్ను. వాటర్ ఎక్కువైందా?
Thank you very much.
దుప్పట్లు లాగేసుకుంటా చదువుతున్నా, అరకుండా ఉండు.
పాలన రావాలి, పాలన మారాలి. ఒకటి, ఇప్పుడున్న అన్ని పార్టీలకి అవకాశాలు ఇచ్చాం, నేను సపోర్ట్ చేశాను, మీరు మద్దతు ఇచ్చారు. ఏమైంది? 60,000 కోట్ల అప్పు 6 లక్షల కోట్లు అయింది చంద్రబాబు గారు చెప్పారు. 6 లక్షల కోట్ల అప్పు 12 లక్షల కోట్లు అయింది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత.
మీటింగ్ అవుతుంది రా పైకి.
ఈ అప్పుకు వడ్డీ కూడా కట్టలేని పరిస్థితి ఇప్పుడు, జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఇప్పుడు, 1,08,000 మంది అంగన్వాడీలకి పెర్మనెంట్ చేయలేని పరిస్థితి, 2 లక్షల టీచర్స్ కి పెర్మనెంట్ చేయలేని పరిస్థితి, టైంకి జీతాలు.
చెప్పాలి. మీటింగ్ చేస్తున్నారు.
ఇప్పుడు ఆటో డ్రైవర్స్ ని చూడండి, రోజంతా కష్టపడిన రేట్లు పెరిగిపోయాయి, ఆదాయం తగ్గిపోయింది. ఇంకా ఆటో డ్రైవర్స్ అనే కాదు, లేబరర్స్ అందరూ. ఈరోజు 3 నెలల తర్వాత రేపు నా మిత్రులు పరుషోత్తం రూపాలా గారు వస్తున్నారు, సెంట్రల్ మినిస్టర్. సెప్టెంబర్ 25ని స్టీల్ ప్లాంట్ అమ్మవని చెప్పడానికి, మాట ఇవ్వడానికి నా పుట్టినరోజుకి వచ్చారు. మళ్ళీ రేపు వస్తున్నారు. కానీ ఏం జరుగుతుంది? జిందాల్కి సీక్రెట్ గా అమ్మేస్తున్నారు. 8 లక్షల కోట్లది 8,000 కోట్లకు అమ్మిస్తుంటే మోదీ మీరు ఎందుకు అమ్ముతున్నారు అనే ఏ ఎమ్మెల్యే అయినా ఏ ఎంపీ అయినా రాజీనామా చేశారా? అసలు స్టీల్ ప్లాంట్ ఎప్పుడు పుట్టింది? 79లో. ఎలా పుట్టింది? దాదాపు 70 మంది సిపిఐ, సిపిఎంలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు రాజీనామా చేస్తే పుట్టింది. 16,000 కుటుంబాలు భూదానం చేస్తే పుట్టింది. 28,000 కుటుంబాలు ఇప్పుడు కష్టపడితే అది ఫ్యాక్టరీ నడుస్తుంది. అలాంటిది మన స్టీల్ ప్లాంట్ మనం కాపాడుకోలేకపోతున్నాం. మనకి రాజధాని లేదు, స్పెషల్ స్టాండర్డ్స్ లేదు, స్పెషల్ ప్యాకేజ్ లేదు, స్మార్ట్ సిటీలు లేవు. పిల్లలు ఆలోచించాలి. ఏదో ఆ రోజు 300 ఇస్తున్నారని ఏదో పార్టీకి వెళ్ళడానికి కాదు, ఏదో 3000 ఇస్తున్నారని ఓటేయడం కాదు. నేను ఈ నాయకులందరికీ వందల వేలు కోట్లు ఇచ్చాను, ఇవ్వగలను, తెచ్చాను, తేగలను, చేశాను, చేయగలను. మరి ఎందుకు వీళ్ళు ఆపారు నన్ను? మనం బాగుపడకూడదని. మనం అంటే ఎవరు? ఆ రెండు కుటుంబాలు తప్ప మనం బడుగు బలహీన వర్గాలు. నేను ఒక బీసీ, మనం 60% ఉన్నాం. 12 మంది ముఖ్యమంత్రులు రెడ్లు అయ్యారు, 5% ఉన్నారు. మన బీసీ ఒకరు ముఖ్యమంత్రి అయ్యాడా? 16% ఉన్న దళితులు అయ్యారా? చూసుకోవాలి అంగీతం. ఎందుకు అవ్వలేదు? వాళ్ళు అవ్వనివ్వరు. రెండు కుటుంబాలే ఏలుతున్నాయి. ఎమ్మెల్యేలకి 1,000 కోట్ల ఆస్తి, ఎంపీలకి 10,000 కోట్ల ఆస్తి, ముఖ్యమంత్రులకి 5 లక్షల కోట్ల ఆస్తి. మీకు ఇచ్చింది ఏంటి? అరే మందు తాగరా, ధర్నా చేయరా, అల్లరి పెట్టరా, ఇదా మనం అది ఆ మందు కూడా కల్తీ కల్తీ సభ. కనుక నీ పేరు చెప్పు. నాయుడు. నాయుడు, ఇలరా ఇలరా ఇలరా.
కలిసిపోతే
పవన్ కళ్యాణ్ మనం కలిస్తే ఎలాగుంటుంది? Thank you, thank you. అదే చెప్పాను, బీజేపీ వాళ్ళు వద్దంటున్నారు కదా తెలంగాణలో, ఇక్కడేమో లోకేష్ ఏమంటున్నారు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి.
అమ్ము హలో.
ఇంకేం కర్మరా, 29% ఉన్నారు కాపులు ఎందుకు ముఖ్యమంత్రి అవ్వకూడదు, బీసీలు ఎందుకు ముఖ్యమంత్రి అవ్వకూడదు?
అమ్ము చెప్పమ్ము. గాజువాక గాజువాక
Thank you, thank you.
ఇక్కడ Blankets పంచడానికి వచ్చారు పేదవాళ్ళకి సారు, అందుకని వచ్చాము.
కనుక కష్టపడండి, పని చేయండి, మీడియా మిత్రులే గెలిపించాలి.
నైటు 7:30 అలా అవుతుంది. ఎక్కడున్నావు? ఆహా, ఓకే ఓకే, వస్తాను ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పట్టిద్ది. సరే.
ఇలాంటిది ఏమిస్తావా? అయినప్పటికీ
సూర్యుడే గొడుగు పట్టి.
నీకు చీరలు తెచ్చాం, అది మరి ఏ బండిలో ఉన్నాయో కాన్వాయ్ మిస్ అయిపోయింది. ఏది ఏమైనా మీరందరూ మంచి కోరుకోండి, మార్పు కోరుకోండి. నేను వస్తేనే మీ అందరు అప్పు తీర్చుతా. ఒక్కొక్క కుటుంబానికి అప్పు 22 లక్షలు. మోదీ గారు, కాంగ్రెస్, జగన్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేసి ఎవరు తీర్చుతారు 22 లక్షలు?
అయిపోయిందా?